ఈరోజు ఇరవై మూడో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు. మన Amara Agro Chemicals ప్రొడక్ట్స్ ఈ రాయుడు రామారావు గారు మన ప్రోడక్ట్ చాలా ఎక్కువ వాడతాడండి. తన చేను ఎలా ఉందో చూడండి, చాలా క్వాలిటీగాను, ఆకు కూడా ఇప్పుడున్న తామర పురుగు ఉధృతిలో కూడా ఈ చేను చూడండి ఎంత నీట్గా ఉందో. వచ్చే ఆకు కూడా చాలా క్లారిటీగా ఉంది. వచ్చే కొమ్మ కూడా చాలా నీట్గా ముడత లేకుండా చాలా బాగుందండి. ఈ ఫార్మర్ మన Amara Agro Chemicals, మనం మన company Amara Agro Chemicals company ఏ ప్రోడక్ట్ మనం ఉన్న పరిస్థితిని బట్టి, మిరప తోట ఉన్న పరిస్థితిని బట్టి ఈ Amara Agro Chemicals ప్రోడక్ట్లు ఫలాని కొట్టండి సార్ రామారావు గారు అంటే ఆ ప్రోడక్టే తీసుకొచ్చి కొడతాడండి. దరిదాపు మన మూడేళ్ళ నుంచి వాడుతున్నాడు ఈ ఫార్మరు. ఇప్పుడు కూడా చ తోట చాలా నీట్గా ఎక్సలెంట్గా ఉంది. ఆల్రెడీ కింద కూడా కాపు కాసేసిందండి. వచ్చే పింద కూడా మంచి షైనింగ్ నీట్గా ఉంది. మన Amara Agro Chemicals company మీద చాలా నమ్మకం అండి ఈ రైతుకి. చూడండి తోట ఎలా ఉందో, మిరప తోట చూడండి ఎలా ఉందో, చాలా క్వాలిటీగా నీట్గా ఉంది. ఈరోజు కూడా మన ఎనీ వన్ టుమారో కలిపి స్ప్రే చేస్తున్నారండి. ఆ చేను చూడండి, ఆ మిరప తోట ఎంత క్వాలిటీ నీట్గా ఉందో. ఈ పదిహేను రోజుల నుంచి తామర పురుగు ఉధృతుంది. ఈ ఉధృత చాలా మిరప తోటలు దెబ్బతిన్నాయి. కానీ మన ప్రోడక్ట్లు వాడిన రామారావు గారి పొలం చూడండి ఎంత హెల్దీగా ఉందో, ఆకు కూడా ఎంత ఫ్రెష్గా ఉందో, ఫ్లవరింగ్ కానీ పూతలు కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి.
అలాగే సిగ్గి, జాకీ, ఫ్రీ హిట్, ఈ బోనస్, అలాగే టుమారో ప్రతి పది రోజులు పది రోజులు కొడతాడండి. నేను చెప్పినా వద్దన్నా అది తామర పురుగు మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఆ పూతలు అనేది కూడా ఉన్నా కానీ మనకు పిందెలు పూత అల్లా పింద అవుతుంది. ప్లస్ తామర పురుగు ఉన్నా కానీ ఆ పూతల్లో తామర పురుగు ఉండలేదు ఈ టుమారోకి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో పువ్వు. ప్రతి పువ్వు కూడా చాలా ఫ్రెష్గా ఉంది, క్వాలిటీగా కూడా అలాగే ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో తోట ఈ విధంగా ఉందంటే రైతుని చాలా మనం అభినందించాలి. ఆకు పట్టుకుంటే మచ్చబడేలాగా ఉందండి. అసలు ముడత అనేది ninety nine point nine percentage ముడత అనేదే లేదు. ఆకు చాలా బాగుంది. వచ్చే తంతి కొమ్మ కూడా చాలా బాగుంది సార్.